గతంలో మనం చూసాం, చెత్త పన్ను కూడా వేసి ప్రజల మీద భారం మోపారు. కానీ చెత్తను క్లియర్ చేయలేక దాదాపు 80,000 టన్నుల్ని వారసత్వంగా మరి కొత్త ప్రభుత్వానికి కూడా అందించడం జరిగింది గత ప్రభుత్వం. మరి ఈ రోజు ఈ ప్రభుత్వం ఆలోచన చేసి ఈ సవాళ్ళను ఏ విధంగా ఎదుర్కోవాలి, దీని ద్వారా చెత్త ద్వారా కూడా పర్యావరణం రక్షించడం కానివ్వండి, లేకపోతే ఎన్విరాన్మెంట్ సాధించడం కానివ్వండి, లేకపోతే మంచి వాతావరణాన్ని సాధించడం కానివ్వండి, దీన్ని వినియోగించి ఏ విధంగా ఆర్థికపరమైన బెనిఫిట్ పొందాలనే విషయంలో పెరుగుతున్న పారిశ్రామిక వ్యర్థాల సవాళ్లు, అభివృద్ధి చెందుతున్న స్థిరత్వ అవసరాలు మరియు సర్క్యులర్ ఎకానమీ నమూనాల నుండి వెలువడుతున్న ఆర్థిక అవకాశాలను మంత్రివర్గం సమగ్రంగా సమీక్షించింది. ఈ వివరణాత్మక మూల్యాంకన తర్వాత మంత్రివర్గం 2025-2030 కాలానికి ఆంధ్రప్రదేశ్ సర్క్యులర్ ఎకానమీ మరియు వ్యర్థ పదార్థాల పునర్వినియోగ విధానాన్ని అధికారికంగా ఆమోదించింది. స్వర్ణాంధ్ర 2047 సాకారంలో భాగంగా ఈ విధానం భారతదేశంలో మొట్టమొదటి సమగ్ర సర్క్యులర్ ఎకానమీ మరియు వ్యర్థ పదార్థాల పునర్వినియోగ విధానం, చెత్త నుండి సంపద సృష్టి నిలిచి ద్విస్థాయి మౌలిక సదుపాయాల నమూనా, పారిశ్రామిక సైంబయాసిస్ ఆవశ్యకత, ప్రత్యేక టాస్క్ ఫోర్స్ మరియు సర్క్యులర్ ఎకానమీ ఇంటరాక్టివ్ ఆర్థిక డాష్ బోర్డు వంటి ప్రత్యేకతలు కలిగి ఉంది. ఇదేంటంటే ఈ వేస్ట్ అంతటిని కూడా మనం ప్రాపర్ ప్లేస్ కి ట్రాన్స్పోర్ట్ చేసి ప్రజలకి ఎటువంటి అనారోగ్య పరిస్థితుల్ని కలిగించుకోకుండా దీన్ని రీసైకిల్ చేసి దీని ద్వారా ఆదాయాన్ని పొందటం విధానం యొక్క ముఖ్య లక్ష్యం అని చెప్పేసి మనం చేస్తాం. ఎంఎస్ఎంఈని కూడా డెవలప్ చేయడానికి అవకాశం ఉంటుంది. దీన్ని వినియోగించుకుని ఫ్యాక్టరీస్ ఎంఎస్ఎంఈస్ స్థాపించాలని ఔత్సాహికులకి ల్యాండ్ అలాట్మెంట్ కానివ్వండి, ఫైనాన్షియల్ అసిస్టెన్స్ కానివ్వండి, అదేవిధంగా ఇన్సెంటివ్స్ కానివ్వండి, అది కూడా ఈ పాలసీలో చెప్పబడింది. కాబట్టి ఇది రాబోయే సంవత్సరాల్లో పరిశుభ్రమైన ఆంధ్రప్రదేశ్ ని సాధించడమే కాకుండా దీని ద్వారా ఆదాయాన్ని కూడా పొంది ఏదైతే విజన్ 2047 ఉందో ఆ లైన్ లో ఈ ఆర్థిక అభివృద్ధి కూడా దోహదపడుతుందని చెప్పేసి మనం చేస్తాము.